pawan kalyan మీద కాపులు రగిలిపోతున్నారా? చంద్రబాబు మైండ్ గేమ్ కి పవన్ సైలెంట్ అయ్యారా? బీజేపీ ఏం తాయిలాలిచ్చింది? ఏపీ పాలిటిక్స్ లో బీజేపీ టీడీపీని కలపడానికి pawan kalyan వేసిన వ్యూహం ఏంటి? janasena party పరిస్థితి ఏంటి? కాపులు ఏం చేస్తారు అనే అంశాల మీద రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. ఏపీలో pawan kalyan వాయిస్ చాలా సైలెంట్ అయిపోయింది. చంద్రబాబు స్టాండ్ అంటే లేచి నిలబడతాం, సిట్ అంటే కూర్చోవడం అన్నట్టుగా ఉంది పరిస్థితి. తన తమ్ముడు చంద్రబాబు చేతిలో కీయిస్తే ఆడే బొమ్మగా మారిపోయినా కూడా కిమ్మనకుండా కూర్చున్నాడు. ఎలాంటి కామెంట్స్ కూడా చేయటం లేదు. ఇక ఇప్పుడు రాబోయే ఎన్నికల నేపథ్యంలో పార్టీల ముఖ చిత్రం మారిపోయింది. జగన్ రాష్ట్రాన్ని దోచేశాడని, అసలు ప్రపంచపటంలో ఏపీ అనేది కనిపించడమే లేదన్నట్టుగా చంద్రబాబు ఇచ్చినా ఇస్తున్న బిల్డప్. బాబాయికి లక్షల పుస్తకాలు చదివిన అపర మేధావి కూడా ఏసుకోనా రాజా నువ్వు చెప్పిందే కరెక్ట్ సామే అంటూ వంతపాడుతున్నారు. ఇలాంటి ఏపీని ప్రక్షాళన చేయాలని, అది కూడా తన వల్లే జరుగుతుందని, జరగాలని, దానికి అన్ని పార్టీలను కలుపుకోవాలని కొత్త ఎత్తుగడతో janasena బీజేపీని కలుపుకున్నాడు చంద్రబాబు. ఇక సీట్లు సర్దుబాటు జరిగిపోయింది, టీడీపీ అనుకున్నది సాధించేసి పట్టు బిగించేశాం అని చంద్రబాబు చంకలు గుద్దుకుంటున్నాడు. బీజేపీ మీసం మీద నిమ్మకాయలను నిలబెట్టేస్తోంది. కూటమి కొత్త లోగో వచ్చేసింది. 3 in 1 frame లో త్వరలో ఒక వేదిక మీద కలవబోతున్నారు. మరి janasena మాత్రం ఫుల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. శ్రేణుల్లో జోష్ లేదు. pawan kalyan ని బూతులు తిడుతున్నారు. కష్టపడి పార్టీ పెట్టిన దగ్గర నుంచి సేవ చేస్తూ ఉంటే పార్టీ వెనక వచ్చిన వాళ్ళని వదిలేసి సొంత లాభం చూసుకుంటావా? ఇదేనా నీ చదువు నీకు నేర్పించింది అంటూ కాపులు క్యార్ క్యార్మంటున్నారు. ముగ్గురూ కలిశారు, మా కాపులందరినీ ముంచారుగా అంటూ దుయ్యబడుతున్నారు. pawan kalyan మాత్రం ప్రస్తుతానికి సైలెంట్ గా కాపులని దువ్వే ప్రయత్నంలో ఉన్నారు. ఎప్పుడో వర్షం వస్తుందని ఇప్పుడు ఇంట్లో నీళ్లు పారబోసేసుకోండి అన్నట్టుగా సరికొత్త లెక్కలు చెప్తున్నారు. రాబోయే రోజుల్లో తాను కేంద్ర మంత్రిని కాబోతున్నానని, కాబట్టి ప్రస్తుతానికి ఈ janasena జెండాని కొంచెం పక్కన పెట్టి టీడీపీ జెండాని మొయ్యండి, చంద్రబాబుని సీఎంని చెయ్యండి అంటున్నాడు. ఆయన ఏది చెప్తే అది నేను గొర్రెలా తలాడించాను కదా, అచ్చం అలాగే మీరు కూడా నన్నే ఫాలో అయిపోండి. విలువలు, మనస్సాక్షి, మట్టి మశానం కొంచెం పక్కన పెట్టేసి లాభపడండి. 2029 వరకు కొంచెం ఓపిక పట్టండి చాలు. అప్పుడు నాదే అధికారం, మనకు తిరిగే లేదు. అప్పుడు ఎవరికి ఏ సీట్ కావాలో చెప్పండి, ఇలా ఇలా ఇచ్చి పడేస్తాను అని చెప్తున్నారు. ముందు నన్ను సెటిల్ అవ్వనివ్వండి, మీరు కూడా సహకరించండి. అప్పటి వరకు చంద్రబాబుని సీఎంగా చూడండి. టీడీపీ శ్రేణుల వెనక మీరు తిరగండి, మీరు వాళ్ళని చూసుకోండి. మీ ఆశలు అడియాసలు కాకుండా 2029లో మీ అందరినీ చూసుకుంటా అంటున్నారు pawan kalyan. కేంద్ర మంత్రిని అయ్యాననుకోండి, ఢిల్లీ అంతా మందే, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఢిల్లీకి వచ్చిపోవచ్చు. ఇలా మనం మన రాజకీయ భవిష్యత్తును ఇక్కడి నుంచే నిర్మించుకోవాలి. అయినా సీఎం ఎవరైతే ఏంటి, చంద్రబాబు వయసు దాటిపోతే ఇక నెక్స్ట్ ఎన్నికలకు పాపం కుదరదు కదా. కాబట్టి ఈసారికి నా మీద మీ జాలిని ఆయన మీదకు ట్రాన్స్ఫర్ చేయండి, మీ జాలి దయ ఊరికే పోదు అంటున్నట్టుగా ఉంది pawan kalyan పరిస్థితి.
2009లో చిరంజీవిని నమ్మి ఆయన వెంట నడిచిన లక్షలాది మంది కాపులను నట్టేట ముంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం మనకు తెలుసు. ప్రజారాజ్యం పార్టీ పెట్టిన చిరంజీవి కాపులకు ఏం న్యాయం చేశారు? ఏమీ చేయలేదు. అప్పుడు కూడా ఆయన్ని ఆయన సెటిల్ చేసుకున్నారు. అందర్నీ నట్టేట ముంచేశారు. ఇప్పుడు చిన్నతంబి కూడా అన్న రూట్లోనే వెళ్తున్నాడు. అన్నీ కుదిరితే మా అన్న రాష్ట్రానికి మంత్రి అవుతాడు, నేను కేంద్ర మంత్రిని అవుతాను, కాబట్టి ముందుగా నాకు అవకాశం రానివ్వండి, మిగతా కథని నడిపించేస్తా అన్నట్టుగా ఉంది పవన్ తీరు. ఇక పవన్ కళ్యాణ్ యాటిట్యూడ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. 6 నెలలు సావాసం చేస్తే అంట వారు వీరు వీరు వారు అవుతారని సామెత వేళ్లను చూసే పుట్టిందేమో అనిపిస్తోంది. చంద్రబాబు తన్ను ప్రశ్నించే వాళ్ళని పెద్దగా పట్టించుకోడు. ఇప్పుడు ఆయనతో సావాసం చేశాక ఆ వాసనలు కాస్త అద్దుకున్నట్టుగా ఉన్నాడు పవన్ కళ్యాణ్. తన్ను ఎవ్వరూ ప్రశ్నించడానికి వీల్లేదు అని మొహమాటం లేకుండా చెప్పేస్తున్నాడు. ఫ్యాన్స్ అయితే ఏంటి, కాపులైతే ఏంటి, మీరు ప్రశ్నిస్తే నేను సమాధానం చెప్పాలా? అంత సినిమా లేదమ్మా, నేను చెప్తే మీరు వినాలి, సంజే హేక్యా అంటూ తన మూవీ డైలాగ్స్ తో సైలెంట్ కటింగ్ ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఎందుకంటే ప్రస్తుతం ఏపీ పాలిటిక్స్ ముఖ చిత్రాన్ని మార్చింది కాపులను నట్టేట ముంచిన హిట్లర్ మరి మన బ్రోనే కదా. చంద్రబాబు కోసం జైలుకు వెళ్లి ఆయన్ని బయటకు తెచ్చే వరకు ఢిల్లీకి తిరిగి ఇక్కడ అక్కడ మంతనాలు చేసి ఇద్దరి మధ్య తెరలు తొలగించి జీలకర్ర బెల్లం పెట్టించి దగ్గరుండి పెళ్లి చేసిన పెళ్లి పెద్ద మరి ఆయన్ని అంటే కోపం రాదా? టీడీపీ బీజేపీ ఈ రెండు ఇప్పుడు ఇంతలా ఎగిరిపడ్డానికి కారణం పవన్ బ్రోనే. కాబట్టి కాపు బ్రోస్ అన్నాను, మీరేమీ అనకండి. ముందు ఆయన్ని జనసేనని బీజేపీలోకి విలీనం చేయనివ్వండి, మాట్లాడకండి. తర్వాత ప్యాకేజీ తీసుకొనివ్వండి, కామెంట్స్ చేయకండి. తర్వాత కేంద్ర మంత్రిని కానివ్వండి, పిచ్చ లైట్ తీసుకోండి. ఆ తర్వాత అన్ని సర్దుకుని మీ ఇళ్లకు వెళ్ళండి. ప్రస్తుతానికి ఇంతే, చిత్తగించవలెను అని పవన్ కళ్యాణ్ చెప్పకనే చెప్తున్నట్టుగా ఉంది. హలో మన జన సైనికోమ్స్, ఇప్పుడు చంద్రబాబు వయసు 73. ఇక ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? జన సైనికులారా నా మాట వినండి, ఈసారి బాబాయిని గద్దెనెక్కిద్దాం. ఎందుకంటారా? నా వయస్సు 52 కదా, బోలెడంత సమయం మన ముందుంది. జనసేన పెట్టి 10 ఏళ్లయ్యింది. నేను కూడా తెలుసుకుంటున్నా ఎవరితో పొత్తు పెట్టుకుంటే ఎవరికి లాభం చేకూరిస్తే నేను అదేనండి మనం లాభపడొచ్చా అని. అయినా సిద్ధాంతాలదేముంది, అంతా పైకి షో ఆఫ్ కోసమే. మనకు లాభం వచ్చేది ఏదైనా కూడా చేయాల్సిందే, పొత్తైనా ప్యాకేజ్ అయినా. ఈలోపు నా మాట విని చక్కగా మీరు కూడా ఓటు హక్కు తెచ్చుకోండి. అంటే రాజకీయాల్లో ఎవరిని ఎలా ముంచాలో, ఎక్కడ ఎలా ప్యాకేజీని సంపాదించాలో తెలుసుకోండి. అయినా మీరు అడిగిందే కదా చేశాను. అయినా కళ్ళు మూసి తెరిస్తే ఏళ్లు గడిచిపోతున్నాయి. ఇంకో 10 ఏళ్లు ఇలాగే చంద్రబాబు వెనక జెండా మోసేయండి, తర్వాత నేను చూసుకుంటా. ఓటు హక్కు 18 నిండితే వస్తుంది, కానీ అసలైన ఓటు హక్కు చంద్రన్నను ఫాలో అయితే వస్తది, లేదంటే అంతే, రానట్టే. నేను కూడా ఓపిక పడుతూ వచ్చా, ఇంకొన్నాళ్ళు ఓపిక పడదాం, పోయేదేముంది, బానిస సంకెళ్లను ఇంకొంతకాలం మోద్దాం. మీ అందరి దయ వల్ల ఏదో కాబోతున్నా. ఇప్పుడు ఈ అవకాశం చెడగొట్టకండి. ఎందుకబ్బా మీ అందరికీ అంత అక్కసు? నేను మంత్రినైతే మీరు మంత్రులైనట్టే కదా. ఇప్పటి నుంచి మీరు కూడా మంత్రులే. ఇప్పటి వరకు నా జెండా మోశారు, ఫైనల్ గా నా అజెండా ఏంటో తెలిసింది కదా. అందరం కలిసి మిగతా పార్టీల జెండాలు మోసేద్దాం. బ్రిటిష్ వాళ్ళ బానిసత్వాన్ని ఇంకా కంటిన్యూ చేద్దాం. అడగకుండా అమ్మైనా పెట్టదు, ఆ సంగతి మీకు కూడా తెలుసు కదా. మరి అడగకుండా వంగి వంగి దండాలు పెట్టకుండా మన భవిష్యత్తు ఎట్లా గాడిలో పడుద్ది ఆలోచించండి. సో బ్రోస్, don't worry, జరగాల్సింది జరుగుద్ది. అంతా ఆ పసుపు కాషాయాన్ని నమ్ముకుందాం. అయితే సినిమాలో ఈ మధ్య ఒక డైలాగ్ బాగా ట్రెండ్ అవుతోంది. వాడకమంటూ మొదలు పెడితే నాకంటే బాగా వాడుకునేవాడు ఉండడు. అది నిజంగా చంద్రబాబుకి బాగా సూట్ అయిపోతుంది. ఎందుకంటే జనసేనను బీజేపీని బాగా వాడేస్తున్నాడు బాబు. జనసేన అన్ని విషయాలను ఎలాగో ఒప్పుకుంటోంది కాబట్టి చంద్రబాబు తన పార్టీ వాళ్లకు ఎక్కడైతే సీట్లు ఇప్పించుకోలేని పరిస్థితి ఉంటుందో అక్కడ వాళ్లను జనసేనలోకి పంపించి సీట్లు ఇప్పించుకుంటున్నారు. ఇలా చంద్రబాబు గెలవాలనే లక్ష్యంతో తన వ్యూహంలో భాగంగా తన శ్రేణుల్ని ఒక దారిలోకి తీసుకొస్తున్నారు. అయితే ఇక్కడ పార్టీ మార్పు మాత్రమే కానీ ఉద్దేశ్యం మాత్రం ఒకటే అనే విషయం క్లారిటీగా తెలుస్తోంది. అయితే జనసేన నేతలు మాత్రం ఇంతవరకు టీడీపీలోకి వెళ్లిన దాఖలాలు లేవు. కానీ టీడీపీ వాళ్ళు మాత్రం ఇటు జనసేన బీజేపీలోకి వెళ్లి చక్కగా సీట్లు సంపాదించేసుకుంటున్నారు. కానీ జనసేన నుంచి బీజేపీ నుంచి టీడీపీలోకి చేరికలు చాలా తగ్గిపోయాయి. ఇదంతా ఒక వ్యూహంలో భాగమే అనే విషయం తెలుస్తోంది. అయితే మరి జనసేన నాయకులు ఎలా స్పందిస్తారో చూడాలి.
మీరంతా నన్ను సీఎం సీఎం అని అన్నారు. మీరంతా అన్నట్లు నేను సీఎంని, అంటే చంద్రబాబు మనిషిని. మీరు ఎప్పుడో నన్ను సీఎంని చేయాలనుకున్నారు, కానీ మీరంతా నన్ను సీఎం అని పిలవక ముందే నేను సీఎంగా గుర్తించబడ్డాను. అంటే చంద్రబాబు మనిషిని అని చెప్పి అందరూ గుర్తించారు. అందుకే ఆయనతో నడుస్తూ ఆయన కళ్ళల్లో ఆనందాన్ని చూడటం కోసం ఆయన మనిషిగా, అంటే చంద్రబాబు మనిషిగా నేను ఎప్పుడో సీఎం నయ్యాను. అందుకే మళ్ళీ అరవండి సీఎం సీఎం అని, అరవండి, మళ్ళీ అరవండి సీఎం సీఎం అని.